పక్కన పెట్టండి, మన భారతదేశం ట్రాపికల్ కంట్రీ మనది అయినా సరే మన భారతదేశం డెవలప్డ్ కంట్రీ కింద రావట్లేదు. ఇది ఒక కారణం. ఎలాగైతే చైనా కారణమైందో కరోనా తీసుకురావడానికి, అలాగే మీకు ఎంతమందికి తెలుసో తెలీదో, ఎంతో మంది సెలబ్రిటీస్ ఇప్పుడు జైల్లోకి వెళ్తున్నారు. దయచేసి ఈ గుట్కా తిన్న వాళ్ళు, గుట్కా తినేటోళ్ళు వస్తున్నాయో చూసుకోండి, వస్తున్నాయో చూసుకోండి.
పెట్టండి.
మూడు కాదు, నాలుగు, నాలుగు, నాలుగు వేళ్ళు రావాలి లోపలికి.
నాలుగు రాల.
పెట్టి చూడండి, రావట్లేదు అంటే ఈ భాయికి హత్సే లేలో वो ले लो.
మీకు
మీ నోట్లో ఏముంది చెప్పండి నాకు. అది ఇట్రా ఇట్రా తెరువు, అదే గుట్టుగా నోరు తెరువు. అగో, నాలుగు వేళ్ళు పెట్టు.
పెట్టు, నాలుగు.
పోతున్నాయా?
ఒకటి మూడే పోతున్నాయి.
మూడే. అంటే మన సమాజంలో ఒక కుట్ర జరుగుతుంది, మన యువకుల్ని పాడు చేయటానికి ఇది ఒక కుట్ర జరుగుతుంది. దయచేసి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ గుట్కాల దగ్గరికి, బీడీ దగ్గరికి వెళ్ళకండి. ఇట్రా, ముఖం చూస్తే తెలిసిపోతుందా? కష్టం మీద పోదు పోదు అని అంటాడు ఆయనే, పోదు అంటున్నాడు. గుట్కా తింటాను. ఆగండి, అంటే ఇది ప్రాక్టికల్ ప్రూఫ్ మనలోనే మన
आज से
आज से गुटखा बंद करे दे रहा हूँ मैं।
పక్కా?
पक्का।
క్లాప్స్ మారో, చప్పట్లు కొట్టండి. ఇంకా గుట్కా బంద్ చేసే వాళ్ళు వస్తే రండి, గుట్కా బంద్ చేస్తాయి మనస్ఫూర్తిగా రా. భారత్ అభియాన్.
శాంతి. మేము ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క వ్యసన ముక్త భారత్ అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. బ్రహ్మకుమారీస్ సంస్థ వారు అనేక వర్గాల్లో ఉన్న వాళ్ళకి వివిధ సేవలను అందించడం అనేది జరుగుతుంది. ఇది మెడికల్ వింగ్లో ఒక భాగంగా వ్యసనముక్త భారత్ అభియాన్ అనేది ఈ క్యాంపెయిన్ తీయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ గచ్చిబౌలి శాంతి సరోవర్లో దీని యొక్క లాంచింగ్ ప్రోగ్రామ్ చేసినారు. 31st August నుండి 18th September వరకు మేము కరీంనగర్ నుండి ఆదిలాబాద్, అంటే కరీంనగర్, సిరిసిల్ల, పెద్దపల్లి, ఆసిఫాబాద్, ఉట్నూరు, ఆదిలాబాద్ ఇవన్నీ డిస్ట్రిక్ట్లలో ముఖ్యంగా యువత ఏదైతే తెలిసి తెలియక మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా నష్టపోతున్నారు. కాబట్టి మేము ముఖ్యంగా ఇందులో స్కూల్స్ అండ్ కాలేజెస్లలో వెళ్ళి విద్యార్థిని విద్యార్థులకు ఈ డ్రగ్స్ వల్ల కలిగేటువంటి, వ్యసనాల వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఏంటి, వాటి నుంచి ఎలా బయటికి రావాలి అనేటువంటి అవగాహన కార్యక్రమాల్ని మేము చేపడుతూ అలా ఈ రోజు ఉట్నూరుకి రావడం జరిగింది, సారీ, ఆదిలాబాద్కు రావడం జరిగింది. ఇక్కడ ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఇక్కడ మేము వివిధ స్కూల్, కాలేజీస్లలో కూడా వెళ్ళి ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాము. ఓం శాంతి.